అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినత వివిధ భూతవ్రాత రక్షైక దీక్షే శృతిశిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తిరూప. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని ఆవిష్కరించే వెంకటాచల మాహాత్మ్యం అనే పేరుతోటి పురాణములలో ఉండేటువంటి ఆయా ఘట్టాలన్నింటినీ కూడా పర్యాలోచన చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వెంకటేశ్వర స్వామి యొక్క వైభవం ఈనాడు కలియుగ ప్రత్యక్ష దైవంగా అందరి చేత లక్షలాది మంది చేత ఆరాధింపబడుతున్నటువంటి స్వామి. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరంలో ఒకటి రెండు సార్లైనా ఆ తిరుమల క్షేత్రానికి వెళ్ళి స్వామి యొక్క దర్శనం చేయాలి అనేటువంటి భావన కలిగి ఉంటుంటారు. అందువల్ల ఇటువంటి దశలో ఆ స్వామికి సంబంధించిన చారిత్రకమైనటువంటి వైభవం ఏమిటి, ఆయన ఎప్పుడు వచ్చాడు, ఏ విధంగా అక్కడ ఆ స్వామి యొక్క వైభవం ఆయా కాలంలో అయింది, ఎవరెవరి చేత లోకానికి బాగా అందింపబడింది అనేటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మామూలుగా ఉండే చరిత్ర గ్రంథాల కంటే పురాణాలలో ఉండేటువంటి చరిత్ర చాలా ఆథెంటిక్గా ఉంటుంది. ఎందుకంటే పురాణకర్తలైనటువంటి వారు మహానుభావులు, మహర్షులు, వారు నిర్మత్సరమైన బుద్ధి గలవారు. ఏదో లేనిది చెప్పాలని, ఉన్నది ఏదో మరుగుపరచాలి అనేటువంటి భావన కలిగినటువంటి వారు కాదు కనుక అటువంటి మహానుభావులు వారు అందించినటువంటి తత్వం ఏదైతే ఉందో, దైవతత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని మనం అవగతం చేసుకోవడం కోసం ఈ వెంకటాచల ఇతిహాసమాల, వెంకటాచల మాహాత్మ్యం అనే పేరుతోటి ఉండేటువంటి పురాణాంశములను మనం చెప్పుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించాడు. దేవతలంతా కూడా, దేవతలు, మహర్షులు మొదలైనటువంటి వారంతా కూడా, నారదాది మునులు, సనక సనందనాదులు వీరంతా స్వామి ఎక్కడ ఉన్నాడో అని వెతికారు. ఆ వెతికినప్పుడు ఆయనకి ఈ భూమి మీద ఉండేటువంటి గుహలలో, ఆయన వైకుంఠ గుహలు అనే పేరు కలిగినటువంటి గుహలలో స్వామి తాను ఆవిర్భవించి ఉన్నట్టుగా, ఆయన ఏకాంతంగా ఆయన సేద తీరుతూ ఉన్నట్టుగా, దేవేరులతో ఉన్నట్టుగా వారు గుర్తించారు. వచ్చి స్వామిని వారు దర్శనం చేశారు. దర్శించిన తరువాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్వామి యొక్క వైభవాన్ని వారు కీర్తన చేస్తున్నటువంటి క్రమంలో మొట్టమొదటిగా ఇంద్ర దేవతలంతా కూడా స్తుతులు. అగస్త్య మహర్షి ఆయన స్తుతి ప్రారంభం చేశాడు. మహర్షి మార్గదర్శి మహర్షి అంటారు కనుక మరి మరి మార్గదర్శనం, భగవంతుని యొక్క స్తవనం ఎలా చేసి ఆయన యొక్క హృదయాన్ని రంజింపజేయాలో ఎరిగినటువంటి వాడు కనుక అందున ఈ దక్షిణాపథంలో ఉన్నటువంటి ప్రదేశం ఇది, ఉత్తమమైనటువంటి క్షేత్రం ఇది. ఈ దక్షిణాపథంలోనే చాలా గొప్పగా వైభవం కలిగినటువంటి మహామునిగా కీర్తి పొందినటువంటి వాడు. రామాయణంలో శ్రీరామచంద్రుల వారు కూడా అగస్త్యాశ్రమానికి వచ్చి అగస్త్యుని యొక్క అనుగ్రహాన్ని పొందినట్లుగా మనకు చాలా స్పష్టమైనటువంటి ఆ ఉట్టంకనం ఉన్నది. అటువంటి అగస్త్య మహర్షి ఈ తిరుమల కొండ మీద తాను తపస్సు చేసుకుంటూ ఉండి స్వామి సాక్షాత్కరించిన వెంటనే ఆయన్ని స్తుతించాడు. ఈయన స్తుతించినటువంటి ప్రక్రియలో ఇక్కడ తరువాత సనక సనందనాదులు స్తుతిస్తారు, దేవేంద్రుడు గారు స్తుతిస్తారు, అలాగే బ్రహ్మస్తుత స్తోత్రం చేస్తాడు. దశరథ మహారాజు గారు కూడా ఇక్కడ ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు కనుక సంతానం లేదు, సంతానార్థి అయి ఆ కొండ మీదకి ఆయన వచ్చాడు. ఇలా వచ్చినటువంటి మహానుభావుడు సంతానార్థి అయి వచ్చినటువంటి దశరథుడు కూడా ఆయన భగవంతుడిని స్తోత్రం చేసినట్టుగా మనకు చాలా స్పష్టంగా ఇక్కడ మనకు ఉన్నది. ఈ క్రమంలో అగస్త్యుడు చేసినటువంటి స్తోత్రం, ఒక్కొక్క స్తోత్రంలో ఒక్కొక్క వైలక్షణ్యం ఉన్నది. ఓ చోట యోగ ప్రభావాన్ని చెప్పడం, మరో చోట భగవంతుని యొక్క కళ్యాణ గుణములు సగుణమైన మూర్తి యొక్క వైభవం చెప్పడం, ఓ చోట నిరాకారమై నిరంజనమైనటువంటి బ్రహ్మతత్వముగా ఆ పరమాత్మను ఉటంకనం చేయటం, మరో చోట యజ్ఞాది కర్మఫలములకు అనుగ్రహణం చేసేవాడు, అంటే యజ్ఞాదులను తాను అనుగ్రహించేటువంటి వాటిని ఫలవంతములుగా చేసేటువంటి మహానుభావుడుగా, యజ్ఞకర్తగా, యజ్ఞభోక్తగా, యజ్ఞస్వరూపుడుగా, యజ్ఞఫల ప్రదాతగా ఆ వెంకటేశ్వరుని స్తుతించినటువంటి ప్రక్రియ ఒక చోట ఉన్నది. ఇప్పుడు ఈ అగస్త్యుడు స్తుతించిన స్తుతిలో నమస్తే యజ్ఞరూపాయ యజ్ఞభోక్త్రే నమో నమః, యజ్ఞకర్త్రే నమో యజ్ఞప్రియాయ చ నమో నమః. నమస్కారం చేస్తున్నారు. అయ్యా నువ్వు యజ్ఞరూపుడవు, యజ్ఞో వై విష్ణు అని మనకు యజుర్వేదం చెబుతోంది. యజ్ఞము విష్ణువు యొక్క స్వరూపంట. అందువల్ల ఎవరిని ఉద్దేశించి మనం యజ్ఞం చేసినా, యజ్ఞం అంటే ఒక దేవతను ఉద్దేశించి మనము ఒక ఆఫర్ చేయటం. ఇటీవల కాలంలో కొందరు అపవ్యాఖ్యానాలు చేస్తున్నారు. యజ్ఞం అనేటువంటి దాన్ని ఆంగ్లేయులు సాక్రిఫైస్ అనే ఒక పదంగా దానికి అనువాదం చేసి సాక్రిఫైస్ అంటే బలి ఇవ్వటం అండి అని అర్థం చెబుతున్నారు. అంటే సాక్రిఫైస్ అన్నదానికి కూడా అర్థం అది కాదు. సాక్రిఫైస్ త్యాగము చేయుట. ఒక వస్తువు యందు తనకుండేటువంటి అధికారమును వదిలేసి, అయ్యా దీని అధికారం మీదే, ఇక నుంచి మీరే దీనికి నిర్వాహకులు అని విడిచిపెట్టడం ఏదైతే ఉందో, ఆ ఫలమును తాను పొందాలి అనే భావన లేకుండా విడిచిపెట్టడం ఏదైతే ఉందో ఆ విడిచిపెట్టేదాన్నే త్యాగం అంటారు. ఆ త్యాగాన్నే మరొక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్లో సాక్రిఫైస్ అనాలి. కానీ దురదృష్టవశం వల్ల కొన్ని కొన్ని పదముల యొక్క అర్థాలు సమాజంలో కావాలని కొందరు మారుస్తారు, కొన్ని మారిపోతుంటాయి కాలాంతరంగా. కానీ ఇటీవల కాలంలో కొందరు రాసినటువంటి రాతలలో సాక్రిఫైస్ అంటే ఈ భారతీయులంతా కూడా ఏదో యజ్ఞాలను చేస్తారు, యజ్ఞం అంటే సాక్రిఫైస్ కదా, ఈ సాక్రిఫైస్ అంటే ఏంటంటే బలి అంటే ఆ జంతువులను బలులు ఇవ్వటము అని ఒక అపవ్యాఖ్యానం చేసి దీని మీద కొన్ని గ్రంథములు కూడా వారు రాయటం జరిగింది. నిజానికి ఆలోచిస్తే నిజానికి సాక్రిఫైస్ అనే పదం కంటే, ఆ ఆంగ్ల పదం కంటే దీనికి ఆఫరింగ్ అని ఇవ్వటం బాగుంటుంది. సమర్పణము, సర్వస్వ సమర్పణము. ఆ సమర్పణమే యజ్ఞము యొక్క అర్థము. యజ దేవపూజాయాం అనే ధాతువు మించి తయారైంది యజ్ఞ అనే శబ్దం. అంటే భగవదారాధనము, దేవతారాధనము. దేవతకు ఏదైనా మనం సమర్పించడం, మన దగ్గర ఏది ఉంటే అది సమర్పించడము. ఈ సమర్పణం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి లౌకికములైనటువంటి ఏవో వస్తువులు ఉన్నాయి, ఆ వస్తువులు సమర్పించాము, ద్రవ్యం సమర్పించాము, రాజ్యాలు సమర్పిస్తారు, ఇంకోటి ఏదో సమర్పించవచ్చు. అలా కాకుండా ఆత్మ సమర్పణం, తనను తానే సమర్పించుకోవటం. ఈ మొదటి రకం వాటికి యజ్ఞములని పేరు. ఈ సమర్పణానికి తనను తాను సమర్పించుకోవటానికే శరణాగతి, ప్రపత్తి అని పేరు. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇటీవల కాలంలో అసలు యజ్ఞాలు ఏమిటండి, యజ్ఞాలు ఏమిటి, క్రతువులు ఏమిటి, అవేమిటి ఇవేమిటి, ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకుపోతున్నారు అని కొందరు అపవ్యాఖ్యానాలు చేస్తున్నారు, కొంచెం విమర్శలు చేస్తున్నారు. పెద్దలైన వారు ఈ ప్రక్రియను సమాజంలో అన్వయించి ఎవరెవరైతే దీన్ని ప్రచారం చేశారో, దీనిలో సమాజంలో ఈ దీని మూలంగా ఒక రకమైనటువంటి జాగరూకతను కలగజేశారో వారిని కూడా విమర్శించేటువంటి స్థితి మనకు కనిపించింది. యజ్ఞాలు చేసి అవి చేసి ఇవి చేసి చేసేస్తున్నారు, పాడు చేస్తున్నారు. యజ్ఞములు చేయటం పాడు చేయటం కాదు, బాగు చేయటం. అంటే స్వార్థము కొరకు తనకు తను తే త్వఘం భుంజతే పాపాహ ఏ పచంతి ఆత్మకారణాత్. తమ కొరకు తాము కావాలని వండుకు తినేటువంటి వాడు విషాన్ని వండుకు తింటున్నాడు, పాపాన్ని వండుకు తింటున్నాడు. యజ్ఞ శిష్టాశిన సంతః ముచ్యంతే సర్వకిల్బిషై. ఇది సాక్షాత్తు కృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాట మాత్ర. యజ్ఞముగా ఒక కర్మాచరణము చేసి ఆ ఆచరించిన దాని యొక్క ఫలాన్ని నాది కాదు స్వామి నీదే అని అర్పించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు శేషభుక్కులు, అంటే యజ్ఞశేషమును భుజించిన వారు. ఇక్కడ యజ్ఞశేషమును భుజించడం అంటే యజ్ఞంలో మనం మానసికంగా అర్పణం చేస్తాము, ద్రవ్యాన్ని అర్పణం చేస్తాం. ఈ ద్రవ్యాన్ని అర్పణం చేసేటప్పుడు స్వామి ఇది నాది కాదాయా, నువ్వు అనుగ్రహించావు, నువ్వు ఇచ్చావు, నువ్వు ఇచ్చినటువంటి దాన్ని నీకే నేను సమర్పిస్తున్నాను స్వామి. చంద్రునికి చంద్రకిరణములతో శంకర భగవత్పాదులు అంటారు సుధాసూతే, ఆ అమృతాన్ని స్రవించేటువంటి ఆ చంద్ర భగవానుడికి ఆయన యొక్క కిరణములనే నీరాజనంగా పట్టడం ఎలా ఉంటుందో ఆ విధంగా నువ్వు ఇచ్చిన పదార్థాన్ని నీకే ఇస్తున్నావయ్యా అని ఆ రకంగా ఆఫర్ చేయటం. ఈ ఆఫర్ అనేటువంటి మాటలో, సమర్పణం అనేటువంటి మాటలో చాలా పవిత్రత ఉన్నది. హృదయంలోంచి అది ఆవిర్భవిస్తుంటుంది ఆ భావన.
అది అంతేకాదు, ఈ సమర్పణం అనేటప్పటికల్లా దాంట్లో ఒక ప్రీతి, ఒక భక్తి, ఒక ఆదరణము ఇవన్నీ కూడా అందులో చేరి ఉంటాయి. అందులో ఒక త్యాగము, ఏదో సాక్రిఫైసు అనేటువంటి మాట కంటే కూడా ఈ సమర్పణం అనేటువంటి చాలా గొప్పది కనుక భగవద్ ఆరాధనా రూపమైన ఈ సమర్పణమే యజ్ఞం యొక్క అర్థము. ఇది మనం గుర్తించాలి. ఇక్కడ ఏమంటున్నారంటే, యజ్ఞరూపుడమైన స్వామి నీకు నమస్కారము, యజ్ఞములకు భోక్త నీవే. యజ్ఞములకు భోక్త నీవే అంటే యజ్ఞం చేస్తే ఏదో ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయ ఏదన్నమమ, వరుణాయ స్వాహ, వరుణాయ ఏదన్నమమ అని ఆయా దేవతల యొక్క పేర్లను ఉచ్చరించి ఆయా ద్రవ్యాలు మనం అగ్నిలో వేస్తుంటాం. మన ఉద్దేశం ఏమిటి? ఇంద్రుడి పేరు చెప్పి వేశాం కనుక ఇంద్రుడి గారికి తింటుంది, ఆయన తింటాడు. వరుణుడి గారి పేరు చెప్పి మనం వేశాం కనుక వరుణుడు తింటాడు. ఏదో అగ్నయ స్వాహ అంటే అగ్నిగారు తింటారు, ఇంద్రాయ స్వాహ అంటే ఇంద్రుడు తింటాడు. ఏ దేవతల యొక్క పేర్లను ఉచ్చరించి మనం అక్కడ వేస్తామో వారు అవి వాటిని తింటారు అని ఒక సామాన్యమైనటువంటి భావన. కానీ భగవద్గీతలో స్వామి చెప్పాడు, ఏ చ అన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితా తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. వాళ్ళకి తెలిసో తెలియకో చేస్తున్నారు, ఏదో ఇతరేతర దేవతలకు అనుకుంటున్నారు, కానీ వారు తెలియకుండానే అవిధిపూర్వకంగా మామేవ యజంతి, నాకే వారు సమర్పణం చేస్తున్నారు. ఒక గణపతికి ఇచ్చిన, ఒక ఇంద్రుడికి ఇచ్చిన, ఒక పరమశివునికి ఇచ్చిన, ఒక చండికకి ఇచ్చిన, ఒక లక్ష్మీదేవికి ఇచ్చిన, లేదా రాముడనే పేరు ఇచ్చిన, కృష్ణుడనే పేరుతో ఇచ్చిన చెందేటువంటిది సర్వాత్మకుడైన సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మకు చెందుతుంది. పరమాత్మ అంటే ఎవరండి? ఎవరైతే సమస్త ప్రపంచాన్ని తాను సృజించి దీన్ని నిలబెట్టి చివరికి దాన్ని తనలో లయింపజేసుకుంటాడో అటువంటి మహానుభావుడు, సకల జగత్ కారణమైన వాడెవడో ఆయనే పరబ్రహ్మము, ఆయనే పరమాత్మ, ఆయనే భగవాన్, ఆయనే సర్వేశ్వరుడు. ఇటువంటి అన్ని పేర్లతోటి చెప్పబడేటువంటి వాడు ఆయన. ఆయనకి ఇది చెందుతుంది అన్నమాట. అందుకే అంటాడు ఆయన, నాయనా నువ్వు ఏ పేరుతో, ఇగో నేను సర్వేశ్వరుణ్ణి, నేను భగవంతుణ్ణి, నేను పరమాత్మను, నేనే పరబ్రహ్మాన్ని, నన్నే వాసుదేవుడు అంటారు, నన్నే నారాయణుడు అంటారు, ఇంకా అనేకములైనటువంటి సహస్రనామములతో నన్ను పిలుస్తుంటారు. అందువల్ల నువ్వు ఏ దేవతకు నేను ఇస్తున్నానని నువ్వు ఇచ్చినా అది నాకే జరుగుతుంది. మనం ఓ అడ్రస్ రాసి వేసినటువంటి పోస్ట్ కార్డు ఎక్కడో డిఫరెంట్ ప్లేసెస్లో ఉండేటువంటి డబ్బాలో వేస్తాం. ఆ డబ్బాలో డబ్బాలో ఉండదు. ఆ డబ్బాలోంచి వెళ్ళి ఒక చోట సార్టింగ్ ఒక ఆఫీస్కి పెడుతుంది, సెంట్రల్ ఆఫీస్కి పెడుతుంది. అక్కడి నుంచి ఎవరెవరికి వెళ్ళాలో అది సార్ట్ అయి పెడుతుంది అనమాట. అందువల్ల భగవంతుని దగ్గరికి చేరితే ఈ చేరిన భగవంతుడు ఇదిగో ఇదిగో నాలో నేను ఎవరి యందు అంతర్యామిగా ఉన్నానో ఆ దేవతకు ఇది చెందాలి అంటాడు. ఆయన తను స్వీకరించి ఆమోదించి ఆ భాగాన్ని వారికి అందిస్తాడు ఆయన. అందువల్ల భగవంతునికే ఈ జరిగేటువంటిది యజ్ఞం అనేది సర్వస్వ సమర్పణం కనుక యజ్ఞభోక్త్రే. ఒకప్పుడు బ్రహ్మగారు యజ్ఞం చేశాట.
కంచి అని మనకు తెలుసును కదా, దాన్ని కరిగిరి అని పిలుస్తారు. అక్కడ ఆయన బ్రహ్మగారు బ్రహ్మాండమైన తపస్సు చేసి యజ్ఞం చేశాడు. యజ్ఞం చేస్తే సాధారణంగా యజ్ఞంలోకి దేవతలు ఎవరు కూడా వచ్చి వారు హవిస్సులు అవి పుచ్చుకోవడం, పదార్థాలు పుచ్చుకోవడం, ఏదో మనం బ్రేక్ఫాస్ట్ ప్లేట్లలో పెట్టి ఇస్తే తిన్నట్టుగా వాడు తినటం ఉండదు. వాడు దృష్ట్వా తృప్యంతి దేవతాః, కేవలం దర్శించి ఆనందాన్ని పొందుతారు. అది దేవతల యొక్క లక్షణం. కానీ వారు అనుగ్రహించాలనుకుంటే ప్రత్యక్షంగా కూడా వచ్చి ఆ యజ్ఞంలో కూర్చుని ఆ హవిర్ద్రవ్యములను పుచ్చుకునేటువంటి అవకాశం ఉన్నది. దశరథ మహారాజు గారు యజ్ఞం చేసిన ఆ విధంగా వచ్చారు. మరి చతుర్ముఖ బ్రహ్మగారు మహానుభావుడు పెద్దవాడు, ఆయన చేస్తుంటే మనం రాకపోతే ఎలాగని దేవతలంతా వచ్చారు. వస్తే ఎవరికి వారికి ఇంద్రాయ స్వాహ అనేటప్పటికీ ఆయనకు ఒక ప్లేట్లో, ఆయనకు ఒక ఆకులో ఆయన పదార్థం ఆయనకు చేరింది. వరుణాయ స్వాహ, అగ్నయే స్వాహ, ఇంకోటేదో ఇంకో స్వాహ అని వాయవే స్వాహ అని చెప్పి ఆ దేవతలందరి పేర్లు ఉచ్చరించి ఆయా స్వాహాకారాలతోటి పదార్థాలు ఇచ్చారు. వారి చేతుల్లో ఇవన్నీ వచ్చేసాయి. ఏమండి బ్రహ్మగారు, ఎవరి వారికి వచ్చే ఇక మేము పుచ్చుకుంటాం అంటే, ఆగండి ఆగండి ఆగండి, ఇంకా రావాల్సిన పెద్ద మనిషి సహాయం ఉన్నాడు, ఆయన వచ్చిన తర్వాత మీరు పుచ్చుకుందరు. కానీ ఇదేమిటా, ఎవరయ్యా, మేమంతా మా కోసమే కదా, మా పేర్లతోటే కదా ట్యాక్స్ కట్టి మీరు ఇచ్చారు, అడ్డిన తర్వాత మేము కాకుండా ఇంకెవరు చూడాలి అంటే వస్తారు ఉండండి అన్నాడు. ఇంతలో ఆయన వచ్చాడు. ఏతస్మిన్ అంతరే అన్నట్టుగా ఆయన మహానుభావుడు నారాయణుడు గరుడవాహనాధిరూఢుడు ఇక్కడ వచ్చాడు. ఆయన సింహాసనంలో కూర్చున్నాడు. కూర్చుంటే సరే విష్ణువు గారికి కూడా సమర్పణం చేశారు. ఆయన వచ్చి కూర్చోకుండానే గబగబానే వీడు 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 ఆ పదార్థాలు పుచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు. వెంటనే అవన్నీ మాయమైపోయినాయి. మాయమైపోయి ఎవరి దగ్గరికి వచ్చాయి? విష్ణువు యొక్క చేతిలోకి అన్నీ వచ్చేసాయి. నారాయణ యొక్క చేతిలోకి ఈ దేవతలు తినవలసిన పదార్థాలన్నీ వచ్చాయి. వస్తే బ్రహ్మ, నువ్వు చాలా మోసం చేస్తున్నావు, ఇదిగో మీ నాన్నగారు ఆయన అని చెప్పి ఆయన ఎందుంటే ప్రీతితోటి మాకు రావాల్సినటువంటి వాడు అన్నీ కూడా ఆయనకి ఇస్తున్నావు, ఈ సరైనది కాదు అని వీళ్ళంతా ఆక్రోశించారు. అంటే వెరివాళ్ళలారా, అలా కాదు, అసలు భుజించేవాడు ఆయన, యజ్ఞభోక్త ఆయన, యజ్ఞఫలకర్త ఆయన, యజ్ఞస్వరూపుడు ఆయన. అందువల్ల ఆయనకి చెందితే ఆయన నుంచి మీ దగ్గరకు వస్తాయి తప్ప మీరు సాక్షాత్తుగా వాటిని భోగించేటువంటి యోగ్యత మీకు లేదు. ఈ విషయం మీకు తెలియజేయటం కోసమే నేను ఈ పని చేశాను. ఆయన మహానుభావుడు, ఆయన అనుగ్రహిస్తాడు అన్న వెంటనే వెంటనే ఆయన తన దగ్గర ఉండేటువంటి పదార్థములన్నీ కూడా వాటిని ఎవరెవరికి ఇవ్వాలో స్వీకరించండి అన్నట్టు అనుమోదనం చేసి, ఇది మనకు ఆ కథ తెలియజేస్తుంది. అక్కడ పుణ్యకోటి అనేటువంటి పేరు కలిగిన విమానంలో ఆ బ్రహ్మను అనుగ్రహించడం కోసం కంచి అనేటువంటి ప్రదేశంలో ఆ స్వామి తాను ఆవిర్భవించినప్పుడు జరిగిన సన్నివేశం అన్నమాట. మన ఆచార్యులు వీటిని చక్కగా కీర్తిస్తారు. యజ్ఞభోక్త్రే, యజ్ఞముల యొక్క ఫలములన్నింటినీ తానే భోగిస్తాడు అటువంటి వాడు. యజ్ఞకర్త్రే, యజ్ఞం చేసిన వాడే అయినా ఆయన యజ్ఞ స్వయంగా యజ్ఞ నిర్వహణం చేశాడు. రాముడుగా ఉన్నప్పుడు దశాశ్వమేధానాజహ్రే అన్నట్టుగా ఏదో అశ్వమేధములు శతాశ్వమేధానాజహ్రే 100 వందల కొలది అశ్వమేధ యజ్ఞములు చేసినాడు అన్నారు. అలాగే కృష్ణుడు కూడా తాను పెద్దవాడై వ్యక్తత పొందినటువంటి దశలో దానికి పూర్వం అవతారంగా నరనారాయణ అవతారం ఉన్నది. ఆ అవతార దశలోనూ ఇంకా ఇతరేతర దశల్లోనూ కూడా అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఆ హిమాలయ ప్రాంతాల్లో ఆయన యజ్ఞములు చేసినట్టుగా మనకు ఉన్నది. అనేకములైనటువంటి యజ్ఞములు మహానుభావుడు ఆయన చేసినట్టుగా మనకు ఉన్నది. అందువల్ల భగవంతుడు తాను స్వయంగా వారాహమూర్తిగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా పితృప్రీతి కొరకు శ్రాద్ధరూపమైనటువంటి యజ్ఞాన్ని, పితృమేధాన్ని ఆయన నిర్వహణం చేసి తానే కర్త అయి, తానే భోక్త అయి, తానే మంత్రపఠనం చేస్తూ తన శరీరం ముందు ఉండేటువంటి రోమములను దర్భలుగా చేసి తన దంష్ట్రల యందు ఇరిగించుకున్నటువంటి పిండమును తీసుకుని ఆ భూమి మీద తాను ఉద్ధరించినటువంటి భూమి మీద తాను ఆ దర్భల మీద ఉంచి తాను మొట్టమొదటిగా యజ్ఞం చేసి నాయన సహ యజ్ఞై ప్రజా సృష్ట్వా పూర్వవాచ ప్రజాపతి అనేన పసవిష్యధ్వం ఏషవస్తు ఇష్టకామధకు. ఈ యజ్ఞములను ఇచ్చి యజ్ఞములతో పాటు ప్రజలను పుట్టించట. ఆయన ఆ బీజములను తీసుకుని నాటి ఇవి ఇక్కడ మానవ సంతతంతా కూడా ఈ ప్రాణి సంతతంతా రావాలని బీజములు వేయటానికి ముందు తాను యజ్ఞ నిర్వహణం చేసి యజ్ఞాన్ని లోకానికి అందించట. అంటే యజ్ఞములతో పాటుగా ఈ ప్రజలను సృజించినాడు ప్రజాపతి. ఇవేనయ్యా మీకు సాధనాలు, మీకేమైనా కావాలనుకుంటే ఐశ్వర్యం కావాలా, యజ్ఞం చేయండి. యజ్ఞం చేయండి అంటే ఇటుకలు పెట్టి ఏదో చేసి నేతులు పోసి చేయటం అని కాదు, అది కూడా యజ్ఞమే. ద్రవ్యయజ్ఞం ఉన్నది, ధ్యానయజ్ఞం ఉన్నది, జ్ఞానయజ్ఞం ఉన్నది, స్వాధ్యాయ యజ్ఞం ఉన్నది, అలాగే జపయజ్ఞం ఉన్నది, తపోయజ్ఞం ఉన్నది. రామాయణంలో అనేక రకాల యజ్ఞాలు చేశారు. ద్రవ్యయజ్ఞం చేశాడు దశరథుడు గారు, స్వాధ్యాయ జ్ఞానయజ్ఞం చేశాడు ఆయన. తన దగ్గర ఉండేటువంటి అహంకార మమకారాలని తీసేసుకొని తన దగ్గరుండే విద్యలన్నీ భగవంతుడు ఆ శ్రీ రామచంద్రునికి సమర్పణ చేసి తాను షడ్రాత్ర వ్రతాన్ని చేసి తన యొక్క జ్ఞానాన్నంతటినీ కూడా తన సాధించినటువంటి విద్యలన్నింటినీ భగవంతునికి అర్పణం చేశాడు. ఆయన జపయజ్ఞం చేశాడు జనక మహారాజు గారు. ధనుస్సును పెట్టి, ధనుస్సు అనేది ప్రణవం కనుక, ఓంకారం కనుక ఓం అనేటువంటి మంత్రము యొక్క అనుష్ఠాన రూపంగా ధనుర్యజ్ఞాన్ని ఆయన చేసి సీతా కళ్యాణం చేశాడు. అక్కడ జపయజ్ఞం చేశాడు. ఇంకా అడవిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళంతా కూడా తపోయజ్ఞం చేశారు. నాయనా, మేము తపస్సుతోటి ఆర్జించినటువంటి లోకాలు ఉన్నాయి, ఈ లోకాలని నీకు సమర్పిస్తాం, నువ్వు స్వీకరించు అని అంటే రాముడు అంటాడు, అహమేవ ఆహరిష్యామి, నేనే వాటిని స్వీకరిస్తానయ్యా, కానీ ఆవాసంత్వహం ఇచ్చామి, కాస్త నివాస స్థానం మీరు కల్పించండి అయ్యా ఈ అరణ్యంలోను, నేను మీకేం ఇబ్బంది లేదు, అక్షయములైన లోకాలు మీరు మీ తపస్సు చేత ఆర్జించుకున్నవన్నీ నేను స్వీకరిస్తా, మీ మోక్షానికి ఈ కర్మలేవి ప్రతిబంధములు కాకుండా ఉండేట్టుగా నేను చేస్తాను అని వాడికి భరోసా ఇచ్చి వాళ్ళ యొక్క యజ్ఞ తపస్సు రూపమైనటువంటి యజ్ఞము యొక్క ఫలాన్ని తాను స్వీకరించి వాళ్ళకు ఉత్తమగతిని అనుగ్రహించాడు స్వామి. ఈ విధంగా యజ్ఞములనేవి ఏవం బహువిధా యజ్ఞా వితత బ్రహ్మ యొక్క స్థానంలో అనేకములైనటువంటి యజ్ఞములు ఇవన్నీ విస్తరింపజేయబడ్డాయని భగవద్గీతలో కూడా చెబుతాడు. అందువల్ల ఒక రకంగా అది యజ్ఞం అంటే యజ్ఞం అన్నదానికి మనకంటే ఉత్తమమైన ఒక దైవతత్వాన్ని భావనం చేసి దాని యందు విశ్వాసము కలిగి సమర్పణము చేయడము అంతే, అంతకంటే లేదు. ఈ సమర్పణం కూడా భావనారూపంగా ఉండాలి. ఒక కర్మ చేసిన తర్వాత స్వామి ఈ కర్మ నువ్వు ఇచ్చిన సామర్థ్యం వల్ల చేశాను కదా, ఇది నువ్వు చేయించిందే, ఇది నీదే అనే ఒక భావన కనుక ఉన్నట్టయితే యదేవ భావ ఉపహతం హి కల్కహ, ఏదైతే ఈ రకమైనటువంటి సమర్పణాభావము లేదో అది అటువంటిది కల్కహ, అది అబద్ధమే, చేసినా చేయనట్టే లెక్క. ఏనుగు స్నానం చేస్తే ఇంత బుగ్గి మళ్ళీ ఒంటి మీద పోసుకుంటుంది, అది వ్యర్థం. గజస్నానం హి నిష్ఫలం అంటారు. ఆ విధంగా అర్పణ బుద్ధి లేకుండా చేసినటువంటి ఏ కర్మైనా సరే అది వ్యర్థము. అర్పణ బుద్ధితో చేసిన ఏదైనా అది యజ్ఞం అవుతుంది. అది మనం గుర్తించాలి. ఒక ఆయన ఒక ఏదో పని చేస్తుంటాడు, ఈ చేస్తున్నటువంటి స్వామి నువ్వు ఇచ్చావు నాకు ఈ సామర్థ్యం, అందువల్ల నేను చేస్తున్నాను, ఇది నీదే అని అనుకుంటే అది యజ్ఞం అయిపోయింది. దాని యజ్ఞం అంటే ఇంకా వేరే ఏం లేదు, ఇటుకలు పెట్టి చేసేదే యజ్ఞం కాదు. ఇవన్నీ కూడా ఒక వ్యవసాయం చేసేవాడు స్వామి ఇది నీదే అని అనుకుంటే, ఒక వ్యాపారం చేసేవాడు స్వామి ఇది నీదే అనుకుని అర్పణం చేస్తే ఆ మానసికమైన భావనయే అది యజ్ఞముగా మారుస్తుంది. అందుకే రామానుజుల వారు అంటారు, భగవదారాధన వేషముగా చెయ్యండి, మీరు ఏ పనైనా చేయండి, కానీ భగవదారాధన వేషముగా కనుక మీరు చేసినట్టయితే ఆ చేసే పని యందు ఒక పవిత్రత ఉంటుంది. దానివల్ల నీవు పొందవలసినటువంటి ఫలాన్ని అవికలంగా చక్కగా నీవు పొందగలుగుతావు నాయన అని భగవద్రామానుజులు మనకు ఉపదేశం చేస్తారు. అందువల్ల ఆ రకమైన వాడివయ్యా యజ్ఞ గోప్త్రి, యజ్ఞ రక్షకుడు నువ్వు. ఆ విశ్వామిత్రుడు యొక్క యజ్ఞాన్ని రక్షించావు, ఇంకా ఇతరేతరులైన మహానుభావుల యొక్క యజ్ఞాన్ని నువ్వు రక్షించావు. యజ్ఞప్రియాయ, యజ్ఞం ప్రీతి కలిగినటువంటి వాడివి. యజ్ఞ ఫలప్రదాయ, యజ్ఞము యొక్క ఫలములను అనుగ్రహించేటువంటి వాడివి. విశ్వామిత్ర మహాయజ్ఞ పాలకాయ నమో నమః. యజ్ఞం శ్రాద్ధం చ దానం చ కర్మాణ్యన్యాని యాని చ తేషామపి త్వమైవైకః సమస్త సమస్త జపకర్మణాం. అన్ని రకములైన జపకర్మలకు ఏ మంత్రములను మీరు అనుష్ఠానం చేసినా జపం చేసినా ఈ జపరూపములైనటువంటి కర్మలకు, అలాగే యజ్ఞం ఏ ఇతర ఏ రూపమైనటువంటి యజ్ఞం, ద్రవ్య యజ్ఞం, ఇంకో యజ్ఞం, ఇంకో యజ్ఞం ఏది చేసినా శ్రద్ధతోటి చేసేటువంటి పితృకార్యాదులు చేసినా, అలాగే ఇంకా ఇతరేతరములైనటువంటి దానాదులు చేసిన ఇవన్నింటికి కూడా త్వమేవ ఏకః, నువ్వు ఒక్కడవే దానికి నిర్వాహకుడైన వాడివి. పాలనే ఫలదానేచ ప్రభు, వీటన్నింటిని రక్షించడానికి నువ్వు సమర్థుడవు, వాడి యొక్క ఫలములను అనుగ్రహించడానికి కూడా నువ్వు సమర్థుడు నాయన అనంటూ నకేవలం తదుద్దేశకృతానాం కర్మణాం ప్రభు అన్యోద్దేశకృతానాం చ యజ్ఞానాం త్వం ప్రభుస్తథా.
సాధారణంగా తెలిసో తెలియకో ఏదో దేవత మాకు తోచిన దేవతకి మనం ఇస్తాం. ఆ గ్రామ దేవతలకు కూడా గంగానమ్మ అంటాం, పోలేరమ్మ అంటారు, ఇంకోటి అంటారు, కుంకుళమ్మ అంటారు, ఏవో రకరకాల పేర్లతోటి గ్రామీణ జనులైనటువంటి వారు కూడా వారు ఏవో చేస్తుంటారు. ఎవరికి చేసినా అది భగవంతుడికే చెందుతుంది. ఏకో దేవ, ఒకడే భగవంతుడు ఉన్నాడు. ఎక్కడెక్కడో పడిన నదీ జలములన్నింటికీ కూడా సముద్రం, నదీనాం సాగరో గతి అన్నట్టుగా నదీ జలములన్నింటికీ సముద్రమే స్థానమైనట్టుగా సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఆకాశాత్పతితంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని పరమాత్మకే ఆ నమస్కారం అవన్నీ చెందుతాయి. అందువల్ల నాయన నువ్వే సర్వకర్మ ఫలప్రాద ఆదావంతే చ మధ్యేత త్వజ్ఞానం తునచేత్తత్ న్యూనంచాపి కృతం కర్మ త్వధ్యానాద్యాది పూర్ణతాం. చేసేటప్పుడు మనం ప్రతి పని కూడా చాలా నిర్దుష్టంగా చేస్తున్నామని అనలేము. ఒకప్పుడు చేసేటువంటి పనిలో కొంచెం లోపం కూడా ఉంటుంది. న్యూనంగా చేసినా అది అసమగ్రంగా చేసినా చేసినటువంటి కర్మ భగవదర్పణ బుద్ధితో కనుక మనం చేసినట్టయితే ఆ చేసినది తప్పకుండా ఫలమునిస్తుంది స్వామి అని అంటూ కర్మణైవ హి సుప్రీతస్త్వం తు ధర్మం దదాసి చ అర్ధకామౌ తథా మోక్షం దదాసి చ తపఃప్రియ. నువ్వు కర్మప్రీతుడవు. అందుకే భగవద్గీతలో కర్మణైవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయ, జనకుడు మొదలైనటువంటి వాళ్ళు కర్మ మూలంగానే వాళ్ళు మోక్షాన్ని పొందారు అంటారు. కర్మ అనేది మనిషికి స్వభావ సిద్ధమైంది. అందుకే క్షణమపి ఏదో జాతు తిష్టత్య అకర్మకృతని ఒక క్షణం కూడా పని చేయకుండా ఉండం. ఆఖరిని తింటూ అన్నా ఉంటాం, పడుకోవటం అన్నా పడుకుంటాం, ఏదో మాట్లాడుతూ ఉంటాం, ఏదో పని చేస్తూనే ఉంటాం. పని చేయకుండా ఉండటం అనేది ఈ మానవులకు ప్రాణులకు లక్షణం కాదు కనుక పని చేయడం వీటి యొక్క స్వభావం కనుక ఆ చేసేటువంటి పనిని స్వామి ఇది భగవదర్పణ బుద్ధితో చేస్తున్నాను, నీవిచ్చిన ఆ జ్ఞానంతో, నీవిచ్చిన వివేకంతో, నీవిచ్చినటువంటి ఇంద్రియములతోటి, ఈ దేహంతో ఈ కర్మ చేస్తున్నాను, దీని ఫలము నీదే స్వామి అని ఆ భావన రూపమైనటువంటి ఆ అంశాన్ని కనుక మనం ఆవిష్కరించండి, భావనారూపమైన సమర్పణాన్ని మనం ఆవిష్కరించినట్టయితే అది చక్కగా ఫలప్రదం అవుతుంది అని చెప్పి ఈ విధంగా ఆ అగస్త్య మహర్షి స్తవనం చేశాడు. ఈ స్తవనం చేసేటప్పటికల్లా ఆయన మహానుభావుడు విష్ణు ఆనందాన్ని పొందాడట. ఈ విధంగా తత్సర్వం క్షమ్యతాం దేవ కర్మఛిద్రం తపశ్ఛిద్రం త్యక్తం చ ఉపేక్షితం చేయత్. నేను చేసిన కర్మలో లోపం ఉంది, లేదా నేను చేసిన తపస్సులో ఛిద్రం ఉన్నది, అలాగే ఉపేక్షితం, నేను అది చేసినటువంటి పనిని ఉపేక్ష చేశాను, దానికి చేయవలసినటువంటి త్యాగాన్ని సరైనటువంటి పద్ధతిలో సమర్పణాన్ని చేయకుండా నేను ఉపేక్షించాను. తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీనివాస క్షమానిధే. అయ్యా అందుకే ఉపచారాపదేశేన కృతాన్ అహరహర్మయ అపచారాని మాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ.
అని మనం భగవంతుడు ప్రార్థిస్తాం. ఏదో నీకు సేవలు చేస్తున్నాం, ఏదో ఆరాధన చేస్తున్నాం అని అనేక రకములైన అపచారాలు మేము చేస్తూ ఉంటాం. వీటన్నింటినీ ఓ దయానిధి నువ్వు క్షమించవయ్యా అని ఇతి తస్మిన్ స్తుతే విష్ణు మునిభిశ్చ తపోధనై ఇంద్రాజ్యా దేవతా సర్వాః తుష్టుభు జగదీశ్వరం. పెద్దలైన వారు ఒక మార్గాన్ని చూపించినప్పుడు అదే మార్గంలో మిగిలినటువంటి వారు కూడా వెళ్ళాలి గనక చక్కగా ఈ అగస్త్య మహర్షి యజ్ఞస్వరూపుడుగా, కర్మస్వరూపుడుగా, కర్మఫలప్రదాతగా, కర్మఫల భోక్తగా భగవంతుని స్తుతించినప్పుడు ఇది విన్నారు, ఆనందించారు. ఓహో ఇలా స్తుతించాలా అని ఒక్కొక్కరు వారు నెమ్మదిగా తమ తమ స్తుతులు ప్రారంభం చేశారు. ఈ చేసినటువంటి తర్వాత ఇంద్రాది దేవతలు కూడా తమ యొక్క స్తుతులు ప్రారంభించి ఇంద్రుడు ప్రారంభించాడు. ఇంకే దేవంతరంలో మరి మా పెద్దవాడు గనక ఆయన ప్రారంభించాడు. ఓం నమో వెంకటేశాయ శేషాద్రి నిలయాయ చ సింహాచల నివాసాయ శ్రీమన్నారాయణాయ చ కేశవాయ నమో నిత్యం వాసుదేవాయ తే నమః హృషికేశాయ మహదేవామనాయ నమో నమః. సర్వేషాం ప్రాణినాం స్వామిన్ నివాసార్థం యథాయథం ఉద్ధృత్య భూమిం పాతాళా స్థాపయిత్వా దృఢం పునః అనుగృహ్ణన్ అన్న ఆనంద్య జనాన్ సర్వాన్ ప్రత్యక్షం దృశ్యతే గురౌ. ఆయన వారాహమూర్తిగా ఇక్కడికి మొట్టమొదటిగా వచ్చాడు. ఇది మనం గుర్తించాలి. అయ్యా వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు అసలు తిరుమలకి ఎప్పుడు వచ్చాడండి అంటే, అయ్యా కృతయుగంలోనే వారాహమూర్తిగా ఇక్కడికి ఆవిర్భవించాడు. త్రేతాయుగమందు ఆయన అక్కడ ఆవిర్భవించాడు, అక్కడ ఉన్నాడు. ఆయన అప్పుడు ఆనాడు పుట్టలేదు కానీ ఆయన ఉన్నాడు. అయితే వస్తుంటాడు, వెడుతుంటాడు, వస్తుంటాడు, ఆయా కాలములో వచ్చి తాను వెళ్ళటం అనేటువంటి ఒక ప్రక్రియ చేశాడు. కృతయుగంలో ఆవిర్భవించినటువంటి స్వామి ఇక్కడే నివాసం కలిగించుకున్నాడు. వారాహమూర్తిగా తాను ఉన్నాడు. అయితే తాను ఇక్కడికి వచ్చినా పరమపదంలో తనకు స్వరూపం ఎప్పుడూ ఉంటుంది కనుక పరరూపుడుగా ఎప్పుడూ పరమపదంలో ఉంటాడు కానీ అక్కడి నుంచి మళ్ళీ వస్తుంటాడు. అక్కడ ఉంటూనే ఇక్కడ ఉంటాడు. అదే ఆయనలో ఉండేటువంటి వైచిత్యం అనమాట. మనమంతా ఎక్కడుంటే అక్కడే ఉంటాం, ఆ సమయంలో మరో చోట ఉండలేము. కానీ ఆయన పరమపదంలోనూ ఉంటాడు, ఎక్కడ ఉండాలనుకుంటే ఏ లోకంలో ఉండాలనుకుంటే ఆ లోకంలో ఉండగలడు. అందుకనే ఆయన భగవంతుడు, ఆయన పరమాత్మ, ఆయన సర్వేశ్వరుడు అని అన్నాం అనమాట. అటువంటి ఆ పరమాత్మ ఇక్కడికి వచ్చాడు. ఆ ద్వాపరంలో ఆయన కృష్ణ రూపంలో వచ్చాడు. ఇలా అనేక అనేక రూపంలో వచ్చాడు కనుక ఆ వచ్చినటువంటి స్వామి యొక్క వైభవాన్ని వీళ్ళు కీర్తనం చేస్తున్నారు. ఏం చేస్తున్నారో ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో వెంకటేశాయ.